హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నోట్లు, కాయిన్లకు ఈ మధ్య బాగా డిమాండ్ పలుకుతోంది. అహ్మదాబాద్లో ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారు. వాటి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి అరుదైన మన భారత, ఇతర దేశాల కరెన్సీని సేకరించే అలవాటు ఉంటుంది. వివిధ సందర్భాల్లో విడుదల చేసిన ప్రత్యేక నాణాలు, కరెన్సీ నోట్లు, స్టాంపులను ప్రదర్శనకు పెట్టినప్పుడు చిన్నపిల్లలు వాటిని చూడ్డానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక పరిశోధకులు ఎంతో ఆసక్తిగా వచ్చి వివిధ విషయాలను తెలుసుకుంటూ ఉంటారు. అయితే స్వతంత్రం వచ్చాక వాటిని సేకరించిన వాళ్ళ దగ్గరే ఉంటున్నాయి. అంతకుముందు కాలం నాటివి, పురాతనమైనవి చూడాలంటే మాత్రం ప్రభుత్వం దగ్గరనే ఉంటాయి. ఇప్పుడు అలా భద్రపరుచుకున్న కాయిన్స్, నోట్లను అమ్మడానికి ఈ కామర్స్ వెబ్సైట్లలో పెడుతున్నారు. ఆ ఆన్లైన్ వెబ్సైట్లలోనే చాలానే మోసాలు జరుగుతున్నాయి. అందుకే ఆన్లైన్లో కాకుండా ఎగ్జిబిషన్లో అమ్మితే వాళ్ళు మనకు అక్కడే డబ్బు ఇచ్చేస్తారు. ఇందులో మోసాలు ఏమీ ఉండవు. అలాంటి ఒక ఎగ్జిబిషన్ అహ్మదాబాద్లో కండక్ట్ చేస్తున్నారు. మీరు ఎలాంటి కాయిన్స్, Notes తీసుకువెళ్ళాలి అనేది ఇప్పుడు చూద్దాం. పాత నోట్ల పైన సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ ఉంటే బాగా డిమాండ్ ఉంది. అలానే త్రీ సిక్స్ నైన్ నెంబర్తో ఎండ్ అయ్యే నోట్లకు బాగా ప్రాముఖ్యత ఉంది. కాయిన్స్ విషయానికి వస్తే మాతా వైష్ణవిదేవి ముద్ర ఉన్న ఐదు లేదా పది రూపాయల నాణాలు ఉంటే ఇవి మాత్రం కొన్ని లక్షల్లో కొని తీసుకుంటారు. అలాగే కొన్ని నాణాల మీద దుర్గా, మరికొన్నింటిపైన శ్రీరాముడు వంటి బొమ్మలుంటాయి. ఇలాంటి కాయిన్లు కోట్లు విలువ కూడా చేస్తూ ఉన్నాయి. పలు మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్, నోట్లకు సంబంధించి ఎగ్జిబిషన్స్ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అహ్మదాబాద్లో ఆ ఎగ్జిబిషన్ నిర్వహించనున్నారు. అక్కడికి దేశమంతటా ఉన్న బయ్యర్లు, ట్రేడర్లు, కాయిన్ కలెక్ట్ చేసుకునేవారు విచ్చేస్తూ ఉన్నారు. ఇలాంటి ప్లేసెస్లో మోసమేమీ ఉండదు. మీరు ఇక్కడికి వెళ్ళి పాత కాయిన్లను, నోట్లను అమ్మి డబ్బులు తీసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.